నాలుగు ఏళ్ల కృషి ఫలితమే ఈ రెండు ఫ్లై ఓవర్లు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఈ రెండు ఫ్లై ఓవర్లు పనులు శరవేగంగా జరుగుతున్నాయంటే దానికి ప్రధాన కారణం నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. నేటి ఉదయం నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని కనుపర్తిపాడు వద్ద డెబ్బై ఐదు కోట్ల రూపాయలు పాయల వ్యయంతో నిర్మిస్తున్న ఫ్లై ఓవర్ బ్రిడ్జి పనులను పరిశీలించిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. Children's park junction వద్ద కూడా ఫ్లై ఓవర్ రావలసిన అవసరం ఉంది. స్థానిక ఎమ్మెల్యేగా నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో కలిసి ప్రయత్నం చేస్తున్నా. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో చిల్డ్రన్స్ పార్క్ జంక్షన్ వద్ద కూడా ఫ్లై ఓవర్ సాధిస్తాం. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ప్రతి నెలకు ఒకసారి ప్రత్యేకంగా ఈ ఫ్లై ఓవర్లు పనులను పరిశీలిస్తా. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. వేగవంతంగా, పూర్తి నాణ్యతా ప్రమాణాలతో ఈ రెండు ఫ్లై ఓవర్లు పూర్తి కావాలి. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.